నమస్కారం అండి. Sri Matha -Astrology అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ పండిట్. మనము నాడీ జ్యోతిష్యం ప్రకారం గత వీడియోలలో కొన్ని విషయాల గురించి తెలుసుకున్నాం. ఈరోజు ఈ వీడియోలో మనము నాడీ జ్యోతిష్యం ప్రకారం గ్రహాల యొక్క సంయోగాన్ని బట్టి మనకు రాబోయే భార్య కానీ లేదా వచ్చిన భార్య ఎటువంటి లక్షణాలు కలిగి ఉంటుంది అని చెప్పే విధానాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ నాడీలో గ్రహాలను మనం ఎలా తీసుకోవాలంటే, మనకు రాసుల్లో తూర్పు, ఉత్తరము, దక్షిణము, పడమర దిక్కులను తెలిపే రాసులు ఉన్నాయి కదా. తూర్పు దిక్కుల్లో ఉండే రాసులందరినీ అన్నిటినీ, అంటే తూర్పు దిక్కు రాసుల్లో ఉండే గ్రహాలన్నింటినీ కలిసినట్లుగా తీసుకోవచ్చు. అలాగే దక్షిణ దిక్కులోటివి ఒకటిగా కలిసినట్లు తీసుకోవచ్చు. పడమటి దిక్కులో ఉండే గ్రహాలను, అలాగే ఉత్తర దిక్కులో ఉండే గ్రహాలన్నీ కలిపి కలిసినట్లుగా తీసుకోవచ్చు. ఉదాహరణకు మీకు ఇక్కడ చార్ట్ ఇచ్చాను, గమనించండి. అదేవిధంగా మనకు ఆపోజిట్ డైరెక్షన్ అంటే తూర్పులో ఉండే గ్రహము పడమటిలో ఉండే గ్రహంతో సంబంధం ఉంటుంది కాబట్టి పడమటిలో ఉండే గ్రహాన్ని కూడా తీసుకోవచ్చు. అలాగే ఉత్తరానికి దక్షిణం తీసుకోవచ్చు. ఇక ఈ విధంగా కలయికను తీసుకోవచ్చు. ఆ గ్రహానికి 2, 12లో ఉండే గ్రహాన్ని కూడా కలిసినట్లుగా తీసుకోవచ్చు. ఇలా తీసుకొని ఏ ఏ గ్రహాలు కలిస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది మనము ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ భార్య అంటే శుక్రుడు కదా కారకం, కాబట్టి శుక్రునితో సంబంధం ఉన్న గ్రహాలను బట్టి మనం చెప్పచ్చు. మగవారి జాతకంలో శుక్రుడు కుజుడు సంయోగం ఏర్పడితే, అంటే శుక్రుడు తూర్పు రాసుల్లో ఉండి కుజుడు కూడా తూర్పు రాసుల్లో ఉండొచ్చు, లేదా పడమటి రాశిలో ఉండొచ్చు. ఒకటి తూర్పు ఒకటి పడమ రాశిలో ఉన్నా తీసుకోవచ్చు, లేదా రెండు గ్రహాలు తూర్పు రాసుల్లో ఉన్నా తీసుకోవచ్చు. ఈ విధంగా ఏ విధంగా సంబంధం ఏర్పడినా కానీ ఆ గ్రహాలను కలిసినట్లుగా తీసుకొని, అలా మీ జాతకంలో కుజుడు శుక్రుడు కలిసి ఉంటే వారికి ఎటువంటి భార్య వస్తుందని చెప్పవచ్చు అంటే, పూర్వజన్మలో కూడా ఎవరైతే భార్యగా ఉంటారో వారే ఈ జన్మలో కూడా భార్యగా వస్తారు అని చెప్పచ్చు. ఈమె భర్తతో ఆమె యొక్క గత జన్మ అదృష్టం ఎంతకాలం ఉంటుందో అంతకాలం మంచిగా గడుపుతుంది. ఆ తర్వాత ఇద్దరి మధ్య ప్రేమ ఉన్న ఇతర కారణాల వల్ల ఎడబాటు అనేది వస్తుంది. ఇలా కుజుడు శుక్రుడు కలిస్తే సంయోగం ఏర్పడితే ఈ విధంగా తీసుకోవచ్చు. దీనికి సంబంధించి ఎలా చూడాలనేది మీకు చార్ట్ కూడా ఇచ్చాను, గమనించండి. అలాగే జాతకంలో మగవారి జాతకంలో రవి కుజుడు శుక్రుడు సంయోగం ఏర్పడితే, నేను పైన చెప్పాను కదా, ఆ విధంగా ఏర్పడితే భార్య మంచి పేరు గలది, ఆత్మాభిమానం కూడా ఉంటుంది, ఆమెకు మంచి గౌరవమైన కుటుంబం నుండి వచ్చినటువంటిదై ఉంటుంది, ఆకర్షణీయమైన తేజస్సు, సంపదలు కూడా బాగా ఉంటాయి, ఇలా చెప్పుకోవచ్చు. అలాగే మన జాతకంలో మగవారి జాతకంలో రవి శుక్రుడు కుజుడు సంయోగం ఏర్పడితే భార్య ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి అయి ఉండొచ్చు. అలాగే పట్టుదల కూడా బాగుండొచ్చు. కానీ ఈమెకు నరాల బలహీనత, రక్తదోషం ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే మగవారి జాతకంలో చంద్రుడు, శుక్రుడు, రాహు సంయోగం ఏర్పడితే భార్య గొప్ప అదృష్టవంతురాలని, బాగా సంపదలు సంపాదిస్తుందని, ఇవన్నీ రహస్యంగా ఉంచుతుందని సంపదను, భర్త కంటే భార్య అదృష్టవంతురాలని, కానీ ఈమె అప్పుడప్పుడు కొంత చెడ్డ పేరు తెచ్చుకునే అవకాశం ఉందని చెప్పచ్చు. మగవారి జాతకంలో శుక్రుడు, గురువు, శుక్రుడు, రవి సంయోగం ఏర్పడితే భార్య అందంగా ఉంటుందని, విలాసకరమైన వస్తువులను సేకరిస్తుందని, ఈమె కుటుంబం విషయంలో చతుర్రాలని, అదృష్టవంతురాలు కూడా, ఈమెకు దైవ చింతన కూడా బాగా ఉంటుందని చెప్పచ్చు. అలాగే మగవారి జాతకంలో శుక్రుడు, రవి, చంద్రుడు సంయోగం ఏర్పడితే భార్య అధికారం చెలాయించే మనిషి కానీ పరోపకారం చేసే వ్యక్తిగా ఉంటుంది. ఈమెకు గర్భాశయ దోషం అనేది కూడా ఉండొచ్చు. అయినా కూడా ఈమెకు ఒక మగ మరియు ఆడ సంతానము అనేవారు ఉంటారు. ఇద్దరికీ పూర్ణాయుష్ అనేది ఉంటుంది. ఇలా మనము భార్య యొక్క లక్షణాలను గురించి చెప్పుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే మగవారి జాతకంలో శుక్రుడు, చంద్రుడు, కుజుడు సంయోగం ఏర్పడితే భార్య చపల చిత్త మనస్తత్వం ఉంటుందని, ఈమెకు కడుపులో కానీ గర్భాశయంలో కానీ నీరు ఏర్పడుతుందని, దానివల్ల శస్త్రచికిత్స జరిగి అపాయం ఎదుర్కొని మృత్యు సంభవించే అవకాశాలు కూడా ఉండొచ్చు. ఈమెకు జలగండం లేదా అగ్నిగండం కూడా ఉండొచ్చు. ఈమె భర్త పుట్టిన ఊరు నుండి కాకుండా వేరే ప్రదేశం నుండి వచ్చి ఉంటుంది. ఈ విధంగా మనకు భార్య యొక్క లక్షణాలు అనేటివి చెప్పుకోవచ్చు. ఇంకా కొన్ని గ్రహాల కలయిక వల్ల ఇంకా వివిధ రకాల లక్షణాలు ఉండే వ్యవహారం ఎలా ఉంటుంది, ఏ గ్రహాలు కలయిస్తే ఎటువంటి లక్షణాలు ఉంటాయి భార్యకు అనే విషయం తర్వాత వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోలో మీరు బాగా గమనించండి. ఈ గ్రహ కలయికలు ఉంటే కనుక ఎవరి జాతకంలో అయినా ఈ లక్షణాలు ఉండే అవకాశాలు ఉంటాయి. ఇది నాడీలో బాగా పనిచేస్తుంది, సులభంగా కనుక్కోవచ్చు మీరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. మీరు ఎవరైనా ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం నేర్చుకోవాలి అని ఉన్న పరాశర కానీ, లేదా నాడీ కానీ, లేదా వాస్తు కానీ, ఈ మూడిట్లో ఏదైనా కానీ మీరు నేర్చుకోవాలంటే ఆన్లైన్ ద్వారానే నేర్పిస్తాము. దీనికోసం మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ జాతక సమస్యలకు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. నమస్తే.